ఈ స్కూల్ అభివృద్ధికి వాళ్ళు వంతు ఏమేం సూచనలు, సలహాలు చెప్పడానికి ఉన్నారని కూడా వాళ్ళు చెప్పుకొని, అది కూడా డాక్యుమెంట్ చేసేసి, అది ఇంప్లిమెంట్ చేయడానికి కూడా టీచర్స్ అండ్ హెచ్ఎంసెస్కి ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. సో ఇది చాలా ఒక హోలిస్టిక్ అప్రోచెస్లో ప్లాన్ చేసిన ఈ కార్యక్రమము. దీనిలో ఖచ్చితంగా ప్రతి ఒక్క పేరెంట్ కూడా భాగస్వామ్యం అవ్వాలి. ఇది ఎఫెక్టివ్గా చేస్తున్నారా అని చూడి మానిటర్ చేయడానికి DO office and కలెక్టరేట్లో ఒక కంట్రోల్ అండ్ కమాండ్ సెంటర్ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఈ 7th రోజుకి కావాల్సిన ప్రతి ఒక్క ప్రిపరేషన్స్ అదన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇది మాత్రం కాకుండా ప్రతి ఒక్క స్కూల్స్కి కూడా ఒక mandal level special officers appoint చేసి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అండ్ ఆల్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనిలో పాల్గొనడానికి కోసం ఏర్పాటు చేస్తున్నాము. Specially Rampachodavaram model code of conduct ఉంటున్న వలన రంపచోడవరం చింతూరు వరకు ప్రజాప్రతినిధులకి వాళ్ళు అధ్యక్షులుగా చేయడానికి మన ప్రోటోకాల్ ఇవ్వలేని వలన ఓన్లీ పేరెంట్స్కి అండ్ టీచర్స్ వరకు ఉంటున్న కార్యక్రమం మాత్రం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎట్లాంటి ఒక పొలిటికల్ పోస్టర్స్ కానీ ఏమీ ఉండదు. ఇది it's purely ఒక అకాడమిక్ సెటప్లో చేయడానికి కోసము ఈ కార్యక్రమం మనం ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఫైనలీ స్టూడెంట్స్ అందరూ కూడా, స్టూడెంట్స్ అండ్ టీచర్స్ అందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా ఒక ప్లెడ్జ్ తీసేసుకొని ఈ స్కూల్ అభివృద్ధికి వాళ్ళు ఎట్లాంటి సహకారం చేయగలుగుతారని చెప్పడం జరుగుతుంది. ఫైనల్గా ఆ మిడ్ డే మీల్ ఆ స్కూల్లో మనం ఏమేమి పిల్లలకి వేస్తున్నామో అదే పేరెంట్స్ కూడా పెట్టి చేసేసి వాళ్ళని ఆ ఇంటికి పంపించడం కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకంగా చేసిన వలన టీచర్స్ మాత్రం కాకుండా పేరెంట్స్, ఆ స్టూడెంట్స్ అందరూ కూడా దీనిలో ఒక పండగ వాతావరణంలో చేసేసి ఈ పద్ధతిలో ఫ్యూచర్లో కూడా ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను.